Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. చాలా సింపుల్ రెసిపీ, చపాతీ పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా త్వరగా అయిపోవాలంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు నీట్గా ప్రాసెస్ అనేది బాగా అర్థమవుతుంది. వీడియోని కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకా చాలామంది వరకు వెళ్తుంది, రీచ్ అవుతుంది. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. దాంట్లో నాలుగు బంగాళదుంపలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని తోలు తీసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒక క్యారెట్ని సన్నగా చాప్ చేసి యాడ్ చేసుకోండి. ఒక టమోటాను కూడా ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. రెండు ఉల్లిపాయలని యాడ్ చేయండి. ఒక ఎనిమిది నుంచి పది దాకా మీ కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోండి. ఉప్పు పసుపును కూడా యాడ్ చేసుకోండి. మనం కారం యాడ్ చేయం కాబట్టి పచ్చిమిరపకాయలు మీ కారానికి తగినట్లుగా యాడ్ చేసేసుకొని రెండు పెద్ద గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు విజిల్లు ఉడికించుకోండి. ఒక బౌల్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ శనగపిండిని యాడ్ చేసుకోండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని లంప్స్ లేకుండా మిక్స్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఒక చిన్న కడాయి తీసుకొని దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పచ్చెనగపప్పు ఒక స్పూను, హాఫ్ స్పూను మినప్పప్పు, అలాగే కొంచెం ఆవాలు యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకొని పోపును కూడా రెడీగా పెట్టుకోండి. మనకు ఐదు విజిల్లు వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా నీట్గా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసేసుకొని బంగాళాదుంపల్ని నీట్గా మ్యాష్ చేసేసుకోవాలన్నమాట. లైట్గా మ్యాష్ చేసుకోండి. ఈ విధంగా పొటాటోస్ని లైట్గా మ్యాష్ చేసుకున్న తర్వాత మనం ముందుగా శనగపిండిని కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని దీని లోపలికి యాడ్ చేసేసుకోండి. మనం శనగపిండి యాడ్ చేయడం వల్ల మనకు గ్రేవీ థిక్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగా పెరుగుతుంది. మనం ముందుగా పోపు కూడా వేసి పెట్టుకున్నాం కదా, అది కూడా దీని లోపలికి యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకోండి. మనం శనగపిండి యాడ్ చేసాం కాబట్టి మనకు గ్రేవీ అనేది బాగా చిక్కపడిపోతూ ఉంటుంది అనమాట. సో వాటర్ మీకు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోండి, మీ గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి. ఉప్పు కూడా కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని కావాలంటే కొంచెం యాడ్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేయడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా అయిపోతుంది. టైం లేనప్పుడు ఈ విధంగా చేసి చూడండి, కూర చాలా బాగుంటుంది. మార్నింగ్ పూరీలోకైనా నైట్ చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See in the next video. Take care. Bye.